తాడేపల్లి ప్యాలెస్ లోనా ఓ జగనన్నా, మా జగనన్నా, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, నీ పాలనలోన మా పాట్లు చూడు ఓ జగనన్న. తాడేపల్లి ప్యాలెస్ లోనా ఓ జగనన్న, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, నీ పాలనలోన మా పాట్లు చూడు ఓ జగనన్న, అంగన్వాడీ సేవలు చూడు ఓ జగనన్న. తిందామంటే తిండే లేదు, ఉందామంటే ఇల్లే లేదు, చేసిన పనికి జీతం లేదు, అరువుకు పోతే అప్పే లేదు. తాడేపల్లి ప్యాలెస్ లోనా ఓ జగనన్న, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, నీ పాలనలోన మా పాట్లు చూడు ఓ జగనన్న. మెనూ ప్రకారం వండమంటివి, మెనూ ఛార్జీలు పెంచకపోతివి, మెనూ ప్రకారం వండమంటివి, మెనూ ఛార్జీలు పెంచకపోతివి, అప్పులు చేసి వండినమన్నా వచ్చే బిల్లులు రాకే పోయే. తాడేపల్లి లోనా ఓ జగనన్న, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, నీ పాలనలోన మా పాట్లు చూడు ఓ జగనన్న. గుక్కెడు గంజికి కరువైపోయే, ఒక్క ప్రాణం బరువైపోయే, మా అంగన్వాడీ బతుకులు కొట్టే ఈ పాలనలో చూడు జగనన్న. తాడేపల్లి ప్యాలెస్ లోనా ఓ జగనన్న, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, నీ పాలనలోన మా పాట్లు చూడు ఓ జగనన్న. అందరి పిల్లలు అమ్మగ బ్రతికే మా అంగన్వాడీ పొట్టల కొట్టి మీ అధికారులు పెట్టే తిప్పలు చూడు. తాడేపల్లి ప్యాలెస్ లోనా ఓ జగనన్న, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, నీ పాలనలోన మా పాట్లు చూడు ఓ జగనన్న. బటన్లెన్నో నొక్కితివంట, బటన్లెన్నో నొక్కితివంట, సంక్షేమ పథకాలు ఇస్తివంట, బటన్లెన్నో నొక్కితివంట, సంక్షేమ పథకాలు ఇస్తివంట, అంగన్వాడీలకు బట్టను నొక్కవన్నా, మా అంగన్వాడీలకు ఒక బటన్ నొక్కవన్నా, బటనులు నొక్కి మా బతుకులన్నీ మార్చవన్నా. తాడేపల్లి ప్యాలెస్ లోనా ఓ జగనన్నా, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, నీ పాలనలోనా మా పాట్లు చూడు ఓ జగనన్న. అందరి పిల్లల అమ్మగ బ్రతికే, అందరి పిల్లల అమ్మగ బ్రతికే, మా అంగన్వాడీ పట్టలు కొట్టి, మా అంగన్వాడీ పట్టలు కట్టి అధికారులు పెట్టే తిప్పలు చూడు. తాడేపల్లి ప్యాలెస్ లోనా ఓ జగనన్నా, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, మీ పాలనలోన మా పాట్లు చూడు ఓ జగనన్న.
బడిలో పిల్లలు పొట్టలు నింపి, బడిలో పిల్లల పొట్టలు నింపి, మా ఇంట్లో పిల్లలు పస్తులు పెడితిమి. బడిలో పిల్లలు పొట్టలు నింపి, మా ఇంట్లో పిల్లలు పస్తులు పెడితిమి. ప్రజాసేవయే ప్రాణంగుంటిమి, ప్రజాసేవయే ప్రాణంగుంటిమి, మా బ్రతుకులు చూసే దిక్కే లేకపోయే తాడేపల్లి ప్యాలెస్ లోనా ఓ జగనన్నా, మా అంగన్వాడీ బతుకులు చూడు ఓ జగనన్న, నీ పాలనలోన మా పాటలు చూడు ఓ జగనన్నా.